నిత్యావసరాల ధరలు భగ్గుమంటున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న ధరలతో సామాన్యులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. పండుగల సీజన్ కావడంతో నూనె, పప్పులతో పాటు ప్రతిదీ ధర పెరగడంతో వినియోగదారులు అల్లాడిపోతున్నారు. పెరిగిన ధరలపై సామాన్యులు ఏమనుకుంటున్నారన్న విషయమై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రజిత అందిస్తారు.
నిత్యావసరాల ధరలు సామాన్యుల నడ్డి విరుస్తున్నాయని చెప్పొచ్చు. ఇటీవల మనం చూసాము, రోజువారీ వాడుకునే వస్తువులు ప్రతిదీ కూడా ఎంతో కొంత అయితే ధర పెరిగింది. ఆయిల్ చూసుకుంటే మొన్నటికి మొన్ననే లీటర్ నూనెపై 15 నుండి 20 రూపాయల వరకు పెరిగింది. అయితే ఇప్పుడు అసలే పండుగ సీజన్, ఈ పండుగ సీజన్లో వంటకాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, పిండి వంటలు కూడా చేయడానికి ఉంటుంది. కానీ ఈ పెరుగుతున్న నిత్యావసర ధరలను చూసి అయితే సామాన్యులు చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూడొచ్చు విజువల్స్ లో, ఏది చూసుకున్నా కూడా ఒక ఇంత మాత్రం అయితే ధర పెరిగిందనే చెప్పొచ్చు.
గరీబోడు తినే పరిస్థితిలో లేదు. మొన్నటిదాకా 110 రూపాయలు నూనె ప్యాకెట్ ఉండే, ఇలా 140 రూపాయలు అయింది. ఒక లీటర్ నూనె 200 రూపాయలు అయితే సామాన్య ప్రజలు ఏం తింటారమ్మా? ఏం తినలేరు. అల్లం ఎల్లిగడ్డ చూస్తే పిరమే ఉంది, ఉల్లిగడ్డ చూస్తే పిరమే ఉంది, బియ్యం చూస్తే పిరమే ఉంది, పప్పులు చూస్తే పిరమే ఉండయి. మనిషి ఏం తిని ఏం బతకగలుగుతారు చెప్పండి ఈ సమాజంలో?
ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఉల్లిగడ్డలు, టమాటాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అట్లనే చూస్తే మనం ఇది జింజర్ గార్లిక్ ఇది కూడా రేట్స్ ఎక్కువనే ఉన్నాయి. మళ్ళీ దేనికి వర్షాలు చాలా ఒక్కసారి పడ్డాయి, మళ్ళీ తగ్గుతున్నాయి, మళ్ళీ పడతలేవు ఇప్పుడు. దానివల్ల దీని ప్రభావం అవుతుందో ఏమో తెలియదు కానీ రేట్స్ మాత్రం ఎక్కువనే ఉన్నాయి.
రేట్స్ ఎట్లా ఉన్నాయి మేడం? ఇప్పుడు పెరిగింది, ఆయిల్ పెరిగింది, అటు కూరగాయలు కూడా పెరిగినాయి, ఏం చెప్తారు?
రేట్స్ చాలా చాలా రేట్లు ఈ మధ్యన చాలా రేట్లు పెరిగాయి. అల్లం వెల్లుల్లి 200కు ఉండేది, ఇప్పుడు 450 దాకా వెల్లిపాయల ధరలు పెరిగాయి. అలాగే అల్లం కూడా చాలా డబుల్ రేట్స్ పెరిగాయి. ఏది కొనాలన్నా డబుల్ రేట్స్ అవుతున్నాయి.
మొత్తానికి ఓవైపు పెరుగుతున్న కూరగాయల ధరలు, మరోవైపు పెరుగుతున్న నిత్యావసరాల ధరలు అయితే సామాన్యులకు పెనుభారంగా మారాయి. దీనికి తోడు నగరానికి జీవనోపాధి కోసం వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకొని బతికే వాళ్ళు ఈ ధరలకు ఇలాంటి ఇంటి రెంట్స్ ఒకవైపు, స్కూల్ ఫీజులు ఒకవైపు, ఇలాంటి పెరుగుతున్న నిత్యావసరాల ధరలు ఒకవైపు, వీటన్నింటినీ కూడా తట్టుకోలేని పరిస్థితి ఉంది అని అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ ధరల నియంత్రణ చేస్తే తమకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అయితే ఇక్కడ వినియోగదారులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్తో రజిత, hmtv Hyderabad.